హలో అందరికీ, మా ఫ్యామిలీ అందరం కలిసి గౌహటి అస్సాంలోని ఉమానంద ఆలయానికి వెళ్ళాం. ఇది బ్రహ్మపుత్ర నది మధ్యలో ఉంది. దీనిని ఉమానంద ద్వీపం మరియు నెమలి ద్వీపం అంటారు. ఇది కచారీ ఘాట్కు ఎదురుగా ఉన్న శివాలయం. ఇది ప్రపంచంలోనే అతి చిన్న జనావాస నదీ తీర ద్వీపంగా ప్రసిద్ధి చెందింది. ఆలయాన్ని నిర్మించిన పర్వతాన్ని భస్మాచల అంటారు. ఉమానంద అంటే ఉమా అంటే పార్వతి యొక్క ఆనందం అని అర్థం. ఇక్కడ స్థల పురాణం గురించి తెలుసుకుందాం. శివుడు భయానంద రూపంలో ఇక్కడ నివసించాడని చెబుతారు. కాళికా పురాణం ప్రకారం సృష్టి ప్రారంభంలో శివుడు ఈ ప్రదేశంలో భస్మం చల్లాడని, పార్వతికి జ్ఞానాన్ని అందించాడని చెబుతారు. శివుడు ఈ కొండపై తపస్సులో ఉన్నప్పుడు కామదేవుడు తపస్సుకి అంతరాయం కలిగించాడని, శివునికి కోపంతో కామదేవుణ్ణి అగ్నికి బూడిద చేశారని, అందుకే ఈ కొండకు భస్మాచల అని పేరు వచ్చింది. ఈ దేవాలయాన్ని పదహారు వందల తొంభై నాలుగు సిఈ కామన్ ఎరాలో గదాధర్ సింగా రాజు కాలంలో నిర్మించారు. అయితే పద్దెనిమిది వందల అరవై ఏడవ సంవత్సరంలో వచ్చిన భూకంపం కారణంగా ఇది శిథిలావస్థకు చేరింది. తరువాత వైష్ణవ నినాదాలతో లోపలి భాగాన్ని చెక్కి ఒక ధనిక స్థానిక వ్యాపారి దీనిని పునర్నిర్మించారు. చుట్టూ బ్రహ్మపుత్ర నది, పచ్చని చెట్లతో ఈ ప్రదేశం ఆహ్లాదకరంగా ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడ శివరాత్రి పండుగ సమయంలో ఘనంగా ఉత్సవాలు జరుగుతాయి.